లోపరిచి ఉంచెను. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడు వచనములో మనం చదువుతున్నప్పుడు సమస్తం ఎక్కడుంచిండట? ఆయన పాదాల కిందనే ఉన్నాయట సమస్తం. హల్లెలూయా. అయితే నేను అనుకున్నా, మొన్న మొన్నటి దినమున మాకు వ్యాఖ్యానం, బైబిల్ వ్యాఖ్యానం, పవిత్ర గ్రంథం బైబిల్ వ్యాఖ్యానం ఇచ్చిళ్ళు. ఈ మాటకు ఆ బ ఆ బైబిల్లో ఏమనుందని నేను దాన్ని తీసిన. ఆ మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము నేను దానిలో చూసుకున్నప్పుడు దాంట్లో అర్థాలు ఉంటాయి అన్నట్టు. ఏమని వ్రాయబడి ఉందంటే, ఆడ మిగతా విష విషయాలు ఏం చెప్పలేదు, కానీ దానికి బైబిల్ రుజువు మాత్రమే రిఫరెన్స్ ఇచ్చాడు. కీర్తన గ్రంథం ఉన్నది ఆడ ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం తీయకండి సరే. ఆడ ఏమని వ్రాయబడి ఉందంటే, కీర్తన గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనములో నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావని ఉన్నది. హల్లెలూయా. అంటే దేవుడు చేసినటువంటి ప్రతి పని మీద మనకి ఏముందట? ఆ అది సమస్తము పాదముల కింద, సమస్తము క్రీస్తు పాదముల కింద ఉంచాడు దేవుడు అని అంటే దాని అర్థం ఏంటంటే, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చిన వాడంటే ఎవడు? ఆయన బిడ్డలమైన మనము కూడా ఆయన అధికారం మనకిచ్చాడు. అంటే దేవుడు చేతి చేసినటువంటి సృష్టిలో ఆ చేతి పనులే కదా, దేవుని పనులే కదా, భూమి, ఆకాశము, సూర్య, చంద్ర, నక్షత్రములు ఇవన్నీ ఉన్నాయి కదా. ఆయన చేతి పనుల కింద, ఆయన చేతి పనులు కానీ సమస్తము క్రీస్తు పాదముల కింద ఉంచాడు. కాబట్టి ఆయనను నమ్మిన నీవు నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది కూడా చదువు, అక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ ఏమంటున్నాడంటే నీ చేతి పనుల మీద అధికారాన్ని, అంటే మనం అంటున్నాం ఏసు నామములా దయ్యం వెళ్ళిపో అంటాను, అది పోతాంది. ఎందుకు పోతాంది? అధికారాన్ని దేవుడు ఇచ్చాడు, ఒక అధికారం. నేను అనుకుంటున్నాను, నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, మరి అన్య భాషలు మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుణ్ణి ఉచ్చరిస్తున్నప్పుడు, దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నప్పుడు, ఆయనను ఆరాధిస్తున్నప్పుడు దయ్యం బట్టిన వాళ్ళు పెద్ద కేక వేసి విలువిలలాడించి వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఎందుకు జరుగుతూ ఉంది ఇక్కడ అట్లా చెప్పండి? అంటే నీకు ఒక అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారం ఎందువలన ఇచ్చాడు అంటే యేసుక్రీస్తు నీ కొరకు సిలువలో మరణించాడు. ఆయన పాపాల నిమిత్తమై ఏం చేశాడండి? నీ యొక్క పాపాల నిమిత్తమై ఆయన కార్చినటువంటి రక్తం వలన నీకు విజయం, నీకు పునరుత్థానము, నీకు ప్రతి దాన్ని లోపరుచుకున్నటకు, మనకు గనక ప్రతిదానికి తాళం చేయున్నట్టుగా నీకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టాలి, లేకపోతే ఆ రోగము బాగవ్వాలి, లేకపోతే ఆ సమస్య నుంచి విడుదల కావాలంటే ఆ తాళం చెయ్యే మనకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే పేతురు అంటాడు, పేతురు ఇదిగో నీవు పరలోకపు తాళం చెవి నీకు నేను ఇచ్చేదను అన్నాడు, పేతురుతో అన్నాడు. అంటే ఏందండి? అరే తాళం ఎక్కడుందయ్యా? నీకైనే ఉంది. హల్లెలూయా. ఎక్కడుంది? నమ్మిన నీ దగ్గరనే ఉంది తాళం చేయి. ఎవడో తాళం వేసిండు, హల్లెలూయా. ఎవడో ఏదో చేసిండు, కానీ నీ విప్పగలిగిన శక్తి, తీయగలిగిన శక్తి నీలోనే ఉంచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాం మంత్రశక్తులు కానీ, చేతబడి శక్తులు కానీ, దయ్యపు శక్తులు కానీ ఏ నడువు అంటాం. అంటే ఏంది? నీ దగ్గర తాళం చేయిందా లేదా? ఎవరిచ్చింది అధికారం? ఎవరిచ్చింది తాళపు చెవి? దేవుడే నీకు అనుగ్రహించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము చూడండి, రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఇక్కడ ఎనిమిది తొమ్మిది,
ఆయన సమస్తమును లోపరిచినప్పుడు
ఆయన సమస్తమును లోపరిచినప్పుడు
వానికి లోపరచకుండా
వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు.
దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోపరచబడుట
ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకను చూడలేదు.
ఇంకను చూడలేదు.
కానీ దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరమ మరణము అనుభవించినట్లు, అంటే దాని అర్థం ఏంటంటే రుచి చూచినట్లు, కింద మూల భాషలలో రుచి చూచినట్లు దూతల కంటే కొంచెము తక్కువగా చేయబడిన ఆ యేసు మరణము మరణము పొందినందున మహిమ ప్రభావముతో కిరీటమును ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము.
దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించినట్లు రుచి చూచుట దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా యేసు మరణము ధరించిన వానిగా.
హల్లెలూయా. నీకు ఎందుకు ఇచ్చాడు, నీకు ఎందుకు దీన్ని ఇచ్చాడంటే నిన్ను దేవదూతల కంటే కొంచెం తక్కువ చేసిండట, అంతేనట. ఇప్పుడు నువ్వు దూత అన్నట్టేనా కదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో పెద్దగా చేయలేదట, దేవదూతల కంటే కొంచెమే తక్కువ చేసిండట. ఎంత తక్కువ చేసిండట అంటే నీలో మహిమ ప్రభావం ఉందా లేదా? నీలో ఆ ప్రభావం ఉంది, నీలో ఆ శక్తి ఉంది, నీలో ఆ బలం ఉంది. ఇది ఇది ఎలా ఉంది అంటే ఆయన కృప. హల్లెలూయా. అపోస్తుడైన పౌలు అంటాడు ప్రతి విషయంలో ఆయన కృప. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఆయన కృప గురించే ఉంటా అంటాడు ప్రతి విషయంలో ఆయన కృప, ఆయన కృప, ఆయన కృపే అంటా అంటాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.
నేను ఏది చేసినా ఆయన కృపే, నేను ఏది చేసినా ఆయన కృపే. ఆయన అంటాడు, నేను ప్రతిరోజు ఇబ్బంది పడతానా, ప్రతిరోజు నేను చనిపోయే పరిస్థితిలో ఉంటున్నా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఇక్కడ ముప్పై రెండవ వచనంలో, ముప్పై ఒకటవ వచనంలో చివరి భాగంలో అంటాడు, నేను దినదినము చనిపోవుచున్నానని చెప్పుదును. అంటే పౌలు గారు అంటాడు దినదినము చనిపోతానని నేను అంటాడు. అంటే ప్రతిరోజు కష్టాలను ఎదుర్కొంటున్నాడు అన్నట్టు. అంతే కదా. దినగండ మనం అంటాం కదండి వెనకట మాటలు, దినగండ నూరేళ్ళ, అరే దినగండ నూరేళ్ళ ఆయుష్ అంట. అంటే ప్రతి దినము మనకు కష్టము అనేది, శ్రమ అనేది, ఇరుకు అనేది, ఇబ్బందులు అనేది మనకు వస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకని ఒక పాట ఉంటుంది, దినదినము చనిపోవుచున్నాను యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. ఏందట? దినదినము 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 చనిపోవచ్చున్నా నేను యేసుక్రీస్తులో బ్రతుకుచున్నా. అంటే ఏంటిది? నేను ప్రభువులో బ్రతుకుతానా, ప్రభువులో బ్రతుకుతానా, నాకు రోజు మరణమే, రోజు ఇబ్బందులే, రోజు కష్టమే. హల్లెలూయా. కాబట్టి అంటాడు, యేసు గొరియ పిల్లను నేను వదుకుతే బడిన గొరియ పిల్లను. యేసు గొర్రె పిల్లనే, దేవుడు ఎన్నుకున్న వ్యక్తినే, కానీ దినదినము చనిపోవుచున్నాను యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను వదకుతే బడిన గొరియ పిల్లను. వదకు అంటే ఆ కసాయవాడు అయినా కానీ దేన్నైనా తీసుకుపోయి వధిస్తాడు, దేన్నైనా నరుకుతా అంటాడు, చంపుతా అంటాడు. నేను అలాంటి పరిస్థితిలోనే ఉన్నా, కానీ ఆయన కృప నాకు తోడుగా ఉంది.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే.
హల్లెలూయా. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే. హల్లెలూయా. ప్రతిరోజు చచ్చిపోవడానికి సిద్ధపడతానా? ప్రతిరోజు నేను మరణించడానికి సిద్ధపడతానా? ప్రతిరోజు నాకు కష్టం వస్తుంది, బాధ వస్తుంది, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే.
కృప వలనే.
అయినను మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితినని.
మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న.
ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడైన కృపయే. హల్లెలూయా. ఏ నేను కష్టపడతానా, నేను చేస్తానా, నేను చేస్తానా సేవ, లేకపోతే నేను చేస్తానా పని, నేను చేస్తానా పని, నేను చేస్తానా దేవుని పని, నేను చేస్తానా దేవుని పని అంటే నువ్వు కాదట చేసేది.
నేను కాదట చేసేది, ఆయన కృప అట. హల్లెలూయా. అంటాడు అపోస్తలుడైన పౌలు స్పష్టంగా చెప్తున్నాడు, నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. ఈరోజు మీరు అందరు ఇక్కడ ఉన్నారంటే అది ఏంటంటే దేవుని యొక్క కృపయే. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఆయన కృపతోటే మనం ఉన్నాం. అందుకనే క్రైస్తవులందరూ ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయమైనటువంటి శక్తితో ఎదగాలన్నట మనం. హల్లెలూయా.
ఏలయనగా
ఆ ఏలయనగా ఇదిగో.
ఇదిగో.